హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు బొరుగుల లడ్డు ఎలా తయారు చేసుకోవాలనో చూసేద్దామా మరి. రండి మరి, ఇంకెందుకు లేట్గా ఉంటారు, రండి. కావలసినవి బొరుగులు, మా సైడు బొరుగులు అంటారు, మీరు వీటిని ఏమంటారు? మరమరాలు అంటారా? ఇంకా రకరకాలుగా ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క విధంగా పిలుచుకుంటారు కదండి. అవి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జీడిపప్పు అండి, జీడిపప్పు ఒక కప్పు, గుమ్మడి విత్తనాలు ఉంటాయి కదండి, గుమ్మడి విత్తనాలు ఒక చిన్న కప్పుతో అండి. అవి అన్నీ మొత్తం మిక్స్ చేసిన తర్వాత కళాయి పెట్టేసి చిన్న లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించాలండి. దోరగా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా చూసుకుంటా వేయించేయాలి. వేయించిన తర్వాత వీటన్నిటిని ఇందులో ఒక చిన్న కప్పుతో కొబ్బరి వేసి కలపెట్టేసి మొత్తం కలబెట్టేసి మిక్సీ పట్టేసి కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేసుకొని తగినన్ని వేసుకొని మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన పౌడర్ మొత్తం మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఏదన్నా కొంచెం అలా ఉండలు ఉండలుగా ఉన్నా కానీ అది మొత్తం గరిటెతో నలిపేసుకొని చేయాలండి. అంతలోపు మళ్ళీ కొంచెం ఒక కప్పుమైన ఒక 300 గ్రామ్స్ షుగర్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మనం పాకం పట్టుకుంటాం కదండి, అలా పాకం పట్టేసేయాలి. బాగా దగ్గరగా పాకం వచ్చేటప్పటికి చూడండి, చేతికి చేతికి బాగా అంటుకోవాలండి. ఆ విధంగా వచ్చేంత వరకు పాకంలోనే లడ్డు ఎలా వచ్చేది అనేది ఉంటుంది. పాకం బాగా రాకపోతే లడ్డు కూడా సరిగ్గా రాదండి. చూడండి, అలా అలా ఉండాలండి. చూడండి, కొంచెం ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో చూసుకోవాలి మనము. అలా రావాలి గట్టిగా. చూడండి ఎలా ఉందో, అలా అలా వచ్చేస్తే మనకు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు అండి. తర్వాత ఇంకా దించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తయారు చేసుకున్న లడ్డు ఉంది కదా, ఆ లడ్డు పొడి మొత్తము అందులో వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపెట్టాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలబెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం చూడండి, అలా నిదానంగా ఉండలు ఉండలు లేకుండా బాగా కలబెట్టేసి కొద్దిసేపు తర్వాత బాగా ఉండలు చేసుకోవాలండి. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. అస్సలు కవ్వ ఎట్లుంటుందో, పాలకవ్వ ఎట్లుంటుందో అలా వచ్చేసిందండి. చాలా సూపర్గా వచ్చేసిందండి. చూడండి, కొద్దిసేపు చల్లారనిస్తే ఉండలు కట్టేయచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి బయట ఫుడ్ తెచ్చేదానికన్నా ఇంట్లో ఫుడ్తో చేసేటి హోమ్ ఫుడ్, హెల్దీ ఫుడ్ బయట ఎలా అంటే అలా చేసేసి ఉంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ మరమరాల లడ్డూను తయారు చేయండి. పిల్లలకి కూడా బాగా హెల్దీ ఫుడ్ అండి. అది కాకుండా కొంచెం నెయ్యి వేసుకొని చేయాలి. Please subscribe, share, like, comment.